నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం ఏ మొక్కకి ఏ సైజు కుండీ పెట్టాలి అని అడిగారండి ఫ్రెండ్. అయితే మనం మీరు మా తోట వీడియో కొన్ని వీడియోలు చూసుంటే ఇప్పటికే మీకు ఒక ఐడియా వచ్చేసి ఉండును. మరికొన్ని వీడియోలు చూసి ఉంటే మీరే నాకు సలహా చెప్దురు. అయితేనేమండి, మీకు ఈ వీడియోలో నేను ఇవాళ ఏమేమి కొన్ని పనులు చేసుకున్నానో చూపిస్తూ చెప్తూ మీకు ఈ వీడియోలో ఏ సైజుకి ఏ కుండీ పెట్టాలో పెట్టొచ్చో వివరిస్తానండి. నేను ఇదివరకే ఈ వీడియో చేసినట్టు గుర్తండి. అయినా సరే మన ఛానల్లో కొత్త వారు ఉన్నారు కదా, వారి కోసమన్నా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూద్దామా? అయితే మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇది చూసారా, దీంతోటే మొదలు పెడదాం. ఇదండి మన వాషింగ్ మిషన్లో లిక్విడ్ అండి, ఏరియల్ డబ్బా. ఈ డబ్బాని ఎలా తయారు చేసుకున్నాను. ఇందులో మనం ఒక డెకరేషన్ మొక్క పెట్టాం చాలండి దీనికి. ఇది చాలా పెద్దదవుతుంది, కానీ మనకి ఈ సైజు కుండీలో ఆ మాత్రం వస్తుంది చాలు కదా. అందంగా అలంకరించుకోవటానికి ఈ మాత్రం చాలు. పెద్ద కుండీలో పెడితే పెద్దగా వస్తుంది. మనకే అన్ని వాటికి పెద్ద కుండీలు కావాలంటే కష్టం కదండి. అలానే ఇది రెండు లీటర్ల డ్రింక్ బాటిల్ అండి. ఇది లక్కీ కాయిన్ వేసానండి. ఇదేమోనండి డ్రింక్ బాటిల్ అండి, థమ్స్అప్ డ్రింక్ బాటిల్. ఇది మనకి ఇది ఐదు లీటర్ల వాటర్ బాటిల్ అండి. మనం బ్యాటరీలో వేస్తాం కదండి అది. ఈ మొక్కకే జాడి, ఈ మొక్కకే ఇది ఒక డబ్బా. ఇది మన శతవారి మొక్క అండి. ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా మనం వాటర్ టిన్నుల్లో సగభాగంలో వేసామండి. ఇది ఐదు లీటర్ల పెయింటింగ్ బాటిల్ అండి. దీనికి ఇది సరిపోతుంది అంటే సరిపోతుంది. ఎందుకంటే అండి ఇది చాలా పెద్ద మొక్క అవుతుంది. మనం ఇందులో వేసాం కదండి, నాసిగా పెరుగుతుంది. మన తోటలోకి ఈ మొక్క చాలండి, అందంగా ఉంది. ఇది ఒక మొక్క అండి. మీకు ఇంకా దగ్గరికి చూపిస్తాను. ఇది చూసారా, మనకి ఇది ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్లో నైన్ ఇంటూ నైన్ ఉంటుందండి కవరు. ఇందులో పచ్చిమిర్చి చాలా బాగా కాస్తుంది, చెట్టు నిండా పచ్చిమిర్చి ఉంది. అలానే చిలకముక్కు పువ్వులు ఈ డబ్బాలో చక్కగా ఉంది. మనకే ఇలాంటి డబ్బా హాఫ్ అంటే ఇది వంద లీటర్ల వంద లీటర్ల డబ్బా అండి. ఇది మనకే హాఫ్ వేసుకుంటే ఒక ములగ మొక్క వేసుకున్నాము, లేదా ఒక అరటి మొక్క కూడా వేసుకోవచ్చు. అరటి మొక్క బ్లాక్ గిన్నెలో వస్తుందండి, కానీ కొంచెం చిన్నగానే రావచ్చు. కానీ ఇలాంటి గిన్నె ఇలాంటి డబ్బాలు అయితే మాత్రం పెద్ద గెల వేయొచ్చండి మనం. అలానే చూసారా పాంటా డ్రింక్ బాటిల్.
చిన్న మొక్క పెంచుకోవటానికి ఉపయోగపడుతుంది. అలా ఈ కారు టైర్లో వెల్లుల్లి వేశానండి, చూసారా? ఇందులో తోటకూర వేశాను. ఈ ఈ థర్మాకోల్ బాక్సుల్లో నేను కొత్తిమీర వేశాను. అలానే అల్లం చూశారు కదా. అలానే ఇది ములగ మొక్క అండి, ఇరవై లీటర్ల బకెట్లో ఉంది. అలానే కరివేపాకు చెట్టు కూడా ఇరవై లీటర్ల బకెట్లో సరిపోతుంది. అలా ఇంకో మరో ములగ మొక్క ఇరవై లీటర్ల బకెట్లోనే ఉందండి. అలా మనం ఈ నేరేడు కూడా నేను హాఫ్ డబ్బాలో వేశానండి. అలానే చూసారా, అరటి మొక్క కూడా అందులోనే ఉంది, అలాంటి డబ్బాలోనే ఉంది. ఇలా మనం ప్రతిదీనండి చూశారు కదా, ఈ చిన్న చిన్న కుండీల్లో కూడా మనం పువ్వుల మొక్కల్ని ఇలాంటి వాటిని పెంచుకోవచ్చు. ఇక్కడ ఏమోనండి జాడీల్లో ఇలా చిన్న చిన్న కుండీల్లో కూడా మనం పువ్వుల మొక్కల్ని చిన్న కుండీల్లోనే పెంచుకుంటానండి. వాటర్ యాపిల్ కూడానండి వంద రూపాయల డబ్బాలు వస్తున్నాయి కదండి, ఆ డబ్బాలో వేశానండి. తర్వాత పసుపు ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ సైజు దాంట్లో పసుపు వేశానండి నేను. నైన్ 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 కూడా ఉందండి. తర్వాత కూరగాయల ట్రైల్లో కూడా పసుపు చాలా బాగా పండుతుంది. వంకాయలకండి పది లీటర్ల బకెట్లు సరిపోతున్నాయండి. ఒక మాదిరిగా, అంటే విపరీతంగా కాదు, ఒక మాదిరి మొక్క మనం కంపోస్టులు ఇచ్చుకుంటే చాలా బాగా కాస్తున్నాయి, పర్వాలేదు. ఇవన్నీ చూసారా, ఇది యా యాభై లీటర్ల మన ఇది చూసారా, మనకి ఇది టమాటా అండి, వంద రూపాయల గిన్నెలో ఉంది. అలానే మనం ఇవన్నీ కూడానండి మనకి పది లీటర్ల తర్వాత ఇరవై లీటర్ల వాటర్ టిన్నుల్లో ఉన్నాయండి. ఇలా ఈ మందారం చూసారా, చక్కగా పూత అయితే వచ్చింది. దీంట్లోకి ఇది సరిపోతుంది. ఇలా మనం ఇచ్చుకునే పోషకాలను పట్టండి, మన మొక్కలు పెరుగుతాయండి. పెద్ద పెద్ద సైజు పెట్టినంత మాత్రాన పువ్వులు అయితే పూసేయు, కాయలు కాసేయు. మనం ఇచ్చే లిక్విడ్లు కంపోస్టులు ప్రకారంగానే కాస్తాయండి. తీగ జాతి మొక్కలకే మాత్రమండి కొంచెం పెద్ద కుండీలే కావాల్సి వస్తుందండి. అందుకే నేను ఈ ఫ్రిడ్జ్లు ఏర్పాటు చేసుకున్నాను. ఆ తర్వాత ఈ డ్రమ్ము కూడానండి నాకు ఇక్కడ దొండపాదు, తర్వాత ఇది చూసారా మనకి దానిమ్మకాయ ఉందండి. అలానే మనకి వంగ మొక్కలైతే నేను ట్రైల్లోనే వేశాను. తీగ జాతి మొక్కలు మాత్రం మనకి పెద్దవే ఉండాలండి, వాటికి మాత్రం చిన్న చిన్నవి సరిపోవట్లేదు. నేను అందుకేనండి నాలుగు ఫ్రిడ్జ్లు ఏర్పాటు చేసుకున్నాను. అవన్నీ డ్రాగన్ ఫ్రూటు. డ్రాగన్ ఫ్రూట్ కూడానండి మనకి ఫ్రిడ్జ్ కరెక్ట్గా సరిపోతుందండి. నేను కట్టిన ఈ ఇంటి పాత సామాన్లతోటి ఒక కుండీ కట్టానండి. ఇగోనండి అంజూరా చూసారా, ఇరవై లీటర్ల వాటర్ టిన్లో ఉండి ఎంత బాగా కాస్తుందో చూడండి. మీరు కుండీలు అడిగారని ఈ వీడియో చేస్తున్నానండి. చెట్టు నిండా నిమ్మకాయలు అయితే ఉన్నాయి.
అలానే నేను ఇక్కడ ఒక మడి ఏర్పాటు చేసుకున్నానండి. చూసారా, నేనే కట్టాను ఈ మడిని. ఈ మడిలోనండి కొన్ని పాదులు పెట్టామండి, బీర పాదులు. ఇది ఈ మడి చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ మడి కట్టడానికి చాలా చాలా ఖర్చు అయితే అవుతుందండి. కానీ మనకి ఈ ఫ్రిడ్జ్ చాలా సులువుగా వస్తుంది. ఇందులో కూడా ఇందులో ఉన్న అన్ని పాదుల్ని పెట్టుకోవచ్చు. అలానే ఈ పొట్ల పాదులు, పొట్లకాయలు చూడండి ఎంత బాగా కాసాయో, చాలా కాసాయండి. ఉన్నాయి మీకు చాలా చిన్నవి కనిపిస్తున్నాయో లేదో, నాకైతే నాలుగైదు కాయలు ఉన్నాయండి. చూసారా, వీటికి కాస్త పెరిగాక బెడ్లు అయితే కట్టాలండి, లేకపోతే ముడుచుకుపోతాయి. ఇప్పుడే చూసారా ఎలా లేచిందో ఇది. ఇక్కడ తగిలిస్తేనే మనకే రాయ కిందకి దిగుతుంది. అలానే బీరకాయలు చూడండి ఎలా వంగిపోయి ఉన్నాయో. ఇలా మనం మడిలో చాలా బాగా ఉపయోగపడుతుందండి తీగజాతి మొక్కలు. నేను ఇంకా ఎత్తు తక్కువైందండి, ఇంకో రెండు ఇటుకలు వెయ్యాలని ఇలా చదురుకున్నాను, వేద్దాం. అంతే సమానంగా ఇది ఉపయోగపడుతుందండి ఫ్రిడ్జు. నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. పాదులు కూడా చాలా బాగా వచ్చాయి. ఈ కనకాంబరాలు అవి కూరగాయల ట్రైల్లో వేసేసుకున్నానండి. ఇలాంటి చిన్న చిన్న మొక్కలు మనం చిన్న చిన్న డబ్బాల్లో వేసేసుకోవచ్చు. ఇది చూసారా, లిల్లీ ఐదు లీటర్లు, పది లీటర్లు, పదిహేను లీటర్లు చక్కగా మనం ఇందులో కొన్ని కొన్ని మొక్కలైతే వేసేసుకున్నాం. నాకు అన్ని వాటికంటే ముఖ్యంగా చాలా సులువుగా, చాలా వీలుగా, చాలా బాగా ఈ ఇరవై లీటర్ల వాటర్ టిన్లు ఉపయోగపడ్డాయండి. ఎందుకంటే మనకి కొనటానికి అది ఇరవై పడుతుంది. చక్కగా మనం ఎలాంటి వంద రూపాయలు ఎట్టి ఒక గిన్నె కొనే కంటే మనం ఇవి ఐదు డబ్బాలు కొనుక్కోవచ్చు. కాకపోతే అన్ని దుక్కుల్ని ఈ రేట్ అయితే ఇవ్వట్లేదండి. ఒక్కొక్క దుక్కుని యాభై రూపాయలు కూడా అమ్ముతున్నారట. నేనైతే ఇరవై చొప్పునే కొన్నానండి. ఇలానే ఇవన్నీనండి. ఈ అరటి చెట్టు కూడా నేను హాఫ్ డబ్బాలో వేశాను. ఇది ఇది కూడానండి సపోటా, సపోటా కూడా నేను ఈ హాఫ్ డబ్బాలోనే వేశానండి. అంటే వంద లీటర్లో సగం డబ్బా. చూసారా, ఐదు సంవత్సరాల నుంచి ఇదే డబ్బాలో ఉందండి. అలానే కంపోస్ట్ కూడా నేను ఈ డబ్బాలో వేసుకున్నాను. ఎక్కువ నేను బస్తాల్లో చేసుకుని పెట్టుకుంటానండి. ఇక ఈ ఫ్రిడ్జ్ వచ్చింది కదండి, ఇలా బస్తాలు చేసుకుని పెట్టుకుంటాను. ఈ ఫ్రిడ్జ్ వచ్చింది కదండి, ఆ డబ్బాలోనే వేసి చేసుకుంటున్నాను. ఈరోజు పప్పు మామిడికాయ వండుకున్నామండి. దాంట్లో వేసిన ఉల్లిపాయ తొక్కలో, మామిడికాయ తొక్కలో. నేను ఈ మామిడికాయ వేస్తే మొక్క వస్తుంది. వచ్చిన ప్రతి మొక్కనే మనం ఈ మొక్క ఏం చెయ్యాలి అనకండి. ఈ మొక్కని చక్కగా మొలక వచ్చాక తీసి మని మట్టిలో మట్టిలో వేసేయండి విరిసేసి. మనకే ఇదండి మొలక వచ్చాక చాలా పోషకాలు పెరుగుతాయండి. ఈ టెంక కూడా నేను మట్టిలో వేసేస్తున్నా. ఏదో ఒక మొక్కకి కప్పెట్టేస్తానండి. అలానే ఈ ఉల్లిపాయ ఉంది కదండి, ఒక కుండీలో నాటేసుకుందాం. చక్కగా మనకి ఉల్లి ఆకులు వస్తాయి. లేదు మనకు అవసరం లేదు అంటే ఉల్లిపాయలే ఊరుతాయి. మీకు మన తోటలో చాలా చాలా ఉల్లిపాయలు అయితే నేను పండిస్తున్నానండి ఎప్పటికప్పుడు. చూసారా, ఈ గిన్నెంతా ఉల్లిపాయలే. దీంట్లో దేంట్లో దాంట్లో ఇది నాటేసుకోవచ్చు. ఈ అంజూరా ఉంది కదండి, ఇలా డల్గా ఉన్న అంజూరా చెట్టుకి కూడా మనం చిన్న గొయ్యి తీసుకుని ఒక ఉల్లిపాయ నాటేసామనుకోండి, ఏమవుతుంది అంటే అండి, వస్తే మొలకొస్తుంది, లేదంటే ఈ మొక్కకే ఆహారం అవుతుంది. ఇలా మనకే రెండు విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఇదే కుండీలో ఉల్లిపాయ నాటేసాం కదండి, అదే కుండీలో మనం ఈ ఉల్లి తొక్కలు, మామిడి టెంక, తర్వాత ఈ అన్నీనండి ఇలా వేసేసాను. ఈ ఉల్లిపాయను కూడా ఇలా వేసేసాను. కాసన్ని నీళ్లు వేద్దామండి. అంతేనండి, ఈ రోజుకి మన ఇంటి కూరగాయలు ఒక మొక్కకే భోజనం అయ్యింది. చూశారు కదా, కిచెన్ వేస్ట్ వేసి ఎండబెట్టాను కదండి, విపరీతమైన దోమలు వచ్చేసాయండి. వెంటనే నేను బూడిదైతే జిమ్మేశానండి, మట్టి వేసేసాను. మట్టి వేసిన దోమలు అయితే ఉన్నాయి. చూసారా, కనిపిస్తుందా మీకు ఒకటి? అయితే ఈ మట్టి వేసాక కూడా దోమలు ఉన్నాయని అప్పుడు ఏం చేశాను అంటే అండి, ఇలా బూడిదైతే వేసేసానండి. ఇప్పుడు నీళ్లు జిమ్మాను, బూడిదంతా పోయింది. బూడిద వెయ్యగానే ఎక్కడ లేని దోమలు గప్చిప్పండి, ఏమైపోయాయో కూడా తెలీదు. మీకు ఎప్పుడైనా తోటలో కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటారు కదా, ఇలాంటి దోమలు ఉన్నట్టు అనిపిస్తే మనం ఇలా బూడిదైతే వేసేయండి. చూసారా, ఈ బూడిదండి వెయ్యగానే ఎక్కడ లేని నుసు పురుగు, అది ఏంటంటారో నుసు నుసుములు అంటారండి వీటిని. నుసుములు ఎక్కడ లేనివి పారిపోనీయండి. ఇలా బూడిద మాత్రం ఆకుల మీద పడ్డవి దులపాలండి. ఇవి ఆహారం తయారు చేసుకుంటాయి కదా, వేసి ఇలా దులిపితే సరిపోతుంది. ఎంత చక్కగా ఉపయోగపడిందో, మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాను. అలానే మనకి ఈ పేనుకి కూడా చాలా బాగా పనికొస్తుందండి బూడిద. అయితే నేను మొక్కల గురించి చెప్పాను కదా, అయితే మట్టిలో ఉన్న వీటికి కూడా ఉపయోగపడుతుంది అని నేను చెప్తున్నానండి. ఇలా కంపోస్ట్లో కూడా బూడిద వేసుకుంటాం వలన కూడా మనకి చాలా పోషకాలు అదనంగా కలుస్తాయి.
టమాటా అండి, మనం పది లీటర్ల బకెట్లో కూడా చక్కగా టమాటాలను అయితే కోసుకోవచ్చండి. ఎంత చక్కగా మనకి చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయండి. మనకి ఇంకా మొగ్గటానికి రెడీగా ఉన్నాయి. చూసారా ఎంత చక్కగా ఉందో. మొన్ననే కోసేసానండి కాయలు. నేను బెండ మొక్కలు వేశాను. ఇప్పుడు చూసారా, ఇది ఏమో మనకి సపోటా అండి. ఈ చెట్టు కూడా నాకు ఫస్ట్ ఫస్ట్ ఐదు సంవత్సరాల నుంచి ఉంటుందండి. ఈ కూరగాయల ట్రైల్లో నేనైతేనండి పసుపు పండించానండి. పసుపు కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కూడా ఉన్నాయి చూశారు కదా. అలానే మనకి బెండ మొక్కలు కూడా చాలా బాగా కాస్తున్నాయండి. ఇవి నాకు చాలా సులువుగా బెండ మొక్కలైతే ఇందులో పెరిగి పెద్ద తోట అయితే అవుతుంది. చాలా పొడవైన బెండకాయలు అయితే కాస్తున్నాయి. మా ఇంట్లో ఉన్న వేస్ట్ డబ్బాలు, తర్వాత నేను కొన్నవి కొన్ని, ఇలా నేను తయారు చేసినవి కొన్ని, ఇలాంటి పోయిన డబ్బాల్ని నేను ఇలా దేవతా వృక్షాలని అమర్చుకున్నానండి. ఒకే దుక్కుని అన్ని రకాలు ఇక్కడే కొలువు తీరి ఉన్నాయి. ప్రతిరోజు దేవుడికి చక్కగా మనం మంచి వాసన వచ్చే ఒక అగరత్తు వెలిగించినా సరే ఇక్కడ చాలండి. ఎంతో ఆనందంగా ఎంతో హ్యాపీగా ఉంటుంది. అన్ని రకాల కొలువు తీరిన ఈ చోటు మా తూర్పు ముఖాన ఉందండి. చూసారా ఎంత చక్కగా మన తోటలో కొలువు తీరారో. మా ఇంట్లో ఉన్న కొన్ని షోకేస్లో బొమ్మల్ని ఇక్కడ నేను చక్కగా ఇక్కడ అందంగా అమర్చుకోవటం జరిగింది. చూశారు కదా, అందమైనది అంటే ఎంతో ఖరీదైంది కాదండి. మన ఇంట్లో వేస్టుని ఇలా అలంకరించుకుని చక్కగా కొన్ని మొక్కలు వేసుకుని ఇలా ఆనందించటం. చూసారా, ఈ మా ఇంట్లో వేస్ట్ నుంచి నేను అందమైన ఒక స్తంభంగా మార్చి దీంట్లో కొన్ని మొక్కలైతే వేయటం జరిగింది. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. అలానే కిచెన్ వేస్ట్ ఎండబెడుతున్నానండి. దీన్ని మనం మరో రకం కంపోస్టు తయారు చేద్దామని మీకందరికీ ఈ వీడియో మరోసారి వివరిస్తానండి. ఇదొక ప్రాసెస్ని నేను చేస్తున్నాను. ఇది ఇలా చేసి మనం నిలవ పెట్టుకోవటానికి, కంపోస్టు ఉండటానికి. చాలామంది మా కంపోస్ట్ పొడిగా ఉండలేదు, తడిగా ఉంటుంది అంటున్నారు. పొడిగా ఉండటానికి ఏం చెయ్యాలి, ఈ ఆలోచనతోనే దీన్ని కాస్త ఆరబెడుతున్నానండి. నేను పూర్తి అవ్వాక మీకు వీడియో చేస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ. నేనే తయారు చేసిన గోళాల్లో చక్కగా నేను ఇలా లక్ష్మీ కమలాలు, తామర చెట్లు ఇవన్నీ వేశానండి. కానీ లక్ష్మీ కమలాలు, తామర చెట్లని మొత్తం ఆవరించేసినాయండి. వీటిని తీసి కంపోస్ట్ చేసుకుంటాను నేను. ఇది అజొల్లా అండి, దీని గురించి కూడా ఒక వీడియో చెయ్యాలి. ఇలా చిన్న చిన్న డబ్బాల్లో కూడా మంచి నూనె డబ్బాలని నేను చాలా బాగా వాడుకుని వీటిని పువ్వులు పూయించటానికి ఎంత చక్కగా ఉపయోగపడినాయో చూడండి. ఇది మంచి నూనె డబ్బా, ఇది కూడా, అవి కూడా మంచి నూనె డబ్బాలే. అలానే ఇవి చూసారా ఎంత బాగున్నాయో. మీకు ఫ్రెండ్ అడిగారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మరింత ఆలస్యం, లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మా చెట్టు పువ్వులు మిమ్మల్ని అందరినీ welcome చెప్తున్నాయి. చూసారా, ముద్దబంతి పువ్వుల్లాగా ఉన్నాయండి కాస్మోరస్. క్యారెట్ అండి, నేను చిన్న మిస్టేక్గా ఈ కారు టైర్లో వేశానండి. కానీ క్యారెట్ అయితే నాకు ఎక్కువగా రాలేదు. ఒక చెట్టు మాత్రం చాలా బలంగా వచ్చింది. దీన్ని విత్తనానికి ఉంచాను, చక్కటి పూత వస్తుంది. మనం ఇప్పుడు వెల్లుల్లి వేశానండి ఇందులో. మనం తోటకూర మాత్రం చాలా బాగా వస్తుందండి. నేను ఇది హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక మనం కాస్త అన్నీ తీద్దాం. మన టైర్లో ఉన్న కొన్ని తోటకూర మొక్కల్ని మనం కొన్ని తీసుకుందామండి, ఫ్రై చేసుకుందాం. భలే ఉన్నాయి కదా. ఇవాళ ఉదయం పప్పు మామిడికాయ వండానండి. మన తోటలో మామిడికాయలు ఎప్పుడు కాస్తాయో ఏమో. మనం కొంత తోటకూర ఫ్రై అయితే చేసుకుందామండి. ఇది చూస్తుంటే చూసారా మీరు, విరుస్తున్నానండి, ఎంత బాగా ఇరుగాడుతున్నాయో చూడండి. చూసారా ఇలా. ఇందులో మనకి కొన్ని టమాటా మొక్కలు ఉన్నాయండి, మనం తీసుకుని వేరే చోట కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనం ఇలా తీసేయటం వలన కిందనున్న మొక్కలు మనకి ఇప్పుడు పెరుగుతాయండి. చూసారా ఇప్పుడు వరకు ఇది ఎంత అందంగా ఉంది కదా. అయ్యో పాపం, తీసేస్తున్నాను. కొన్ని వంకాయలు, అలానే బీరకాయ ఉందండి. నిన్న రెండు కాయలు కోసుకున్నాను, దీన్ని కూడా కోసేద్దాం. ఇదిగోనండి పెరుగు తోటకూర, ఎంత చక్కగా ఎంత ఫ్రెష్గా ఉంది కదా. దీని టేస్ట్ ఉంటుందండి, మరి చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఇది ఫ్రై చేస్తాను, కాడలతో సహా వేపేసుకుంటాను. మన తోటలో ఇదివరకే కోసిన కూరగాయలు కొన్ని ఉన్నాయండి ఇంట్లోని, వాటితో ఇవి వండుకోవచ్చు. నేను ఇలా ఎన్ని వస్తే అన్ని కోసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దామండి.
నిన్న కోసాను, రెండు బీరకాయలు ఉన్నాయి. చూసారు కదా, రెండు లీటర్ల డ్రింక్ బాటిల్ అండి. పువ్వులు పూయటానికి ఎంత చిన్న కుండీ అయినా సరే మనం ఇచ్చే లిక్విడ్లు కంపోస్టులను బట్టే మొక్కలు ఎదుగుతాయండి. అంతా ఇవన్నీ కూడానండి. ఇది మంచినూనె డబ్బాలో ఉంది, ఇది కూడా మంచినూనె డబ్బాలో ఉంది, ఇది ఇరవై లీటర్ల డబ్బాలో ఉంది. ఇలా ప్రతి మొక్కనండి. ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ. ఈ వీడియో ఎలాగుందో ఎలా ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిట్టుపట్టు చిన్నారులందరికీ, మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ పెద్ద బాయ్. ఉంటానండి. చూసారు కదా, రెండు లీటర్ల డ్రింక్ బాటిల్ అండి. పువ్వులు పూయటానికి ఎంత చిన్న కుండీ అయినా సరే మనం ఇచ్చే లిక్విడ్లు కంపోస్టులను బట్టే మొక్కలు ఎదుగుతాయండి. అంతా ఇవన్నీ కూడానండి. ఇది మంచినూనె డబ్బాలో ఉంది, ఇది కూడా మంచినూనె డబ్బాలో ఉంది, ఇది ఇరవై లీటర్ల డబ్బాలో ఉంది. ఇలా ప్రతి మొక్కనండి. ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. అందరికీ పెద్ద బాయ్. ఉంటానండి.